నెల్లూరు చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద అండర్ పాస్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతులు వచ్చాయన్నారు మంత్రుల నారాయణ. అయితే వైసీపీ దాన్ని రాజకీయం చేయడం సిగ్గుచేటని ఆగ్రహం వ్యక్తం చేశారు. చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద బ్రిడ్జ్ నిర్మాణానికి ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు నారాయణ. అయితే మూడు నెలల్లో టెండర్లు పిలుస్తామని స్పష్టం చేశారు. పనులు ప్రారంభించిన తర్వాత ఏడాదిలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. తమది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
చింతారెడ్డిపాలెం హైవే శాంక్షన్ అయింది, ఆర్డర్ కూడా వచ్చేసింది, కేంద్రం నుంచి ఆర్డర్ కూడా వచ్చింది. ఎవరో రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఏదో ధర్నాలు కూడా చేస్తున్నారంట. ధర్నాలు చేయటువంటి సిగ్గుసేటు. సెంట్రల్ గవర్నమెంటు కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ పంపించి శాంక్షన్ చేసి దాన్ని స్టార్ట్ చేయమని ఆర్డర్ కూడా వేసేస్తే దాన్ని మళ్ళా రాజకీయం చేసి ఉపయోగించుకోవడం నిజంగా సిగ్గుసేటు, నేను చెప్తున్నాను. అది మూడు నెలల లోపల వర్క్ స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే టెండర్ ప్రాసెస్ ఉంది. నేషనల్ హైవే వాళ్ళ టెండర్ ప్రాసెస్ కొద్దిగా డిఫరెంట్. వాళ్ళు టెండర్ ప్రాసెస్ పిలుస్తున్నారు. పిలిచి మూడు నెలల్లో దాన్ని టేకప్ చేస్తారు. మాటలు కాదు, వన్ ఇయర్లో ఆ వర్క్, అంటే వర్క్ టాక్ టేకప్ చేసిన వన్ ఇయర్లో ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది.